విశ్వనగరం హైదరాబాద్ మహానగరంలో మరొక భారీ ఈవెంట్కు రంగం సిద్ధమైంది. సౌత్ ఇండియాలోనే పెద్ద ఎక్స్పో, ఎలక్ట్రిక్ ఎక్స్పో నిర్వహణకు సికింద్రాబాద్ electrical మర్చెంట్స్ అంతా ఏకమై నిర్వహణకు సిద్ధమయ్యారు. త్వరలో అంటే ఈ నెల 29 నుంచి ఆగస్ట్ 29 నుంచి 31 వరకు జరగనున్న ఈ ఎలక్ట్రిక్ ఎక్స్పోకు ఏంటి, దీనికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, ఎందుకు నిర్వహిస్తున్నారనే విషయం వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి, ఈ ఎక్స్పోకు ఉన్న ప్రత్యేకత ఏంది, ఎందుకు ఈ ప్లాన్ చేస్తున్నారు?
ఇది ఎక్స్పో కనీసము మేము సికింద్రాబాద్ ట్రేడ్ అసోసియేషన్ దగ్గర దగ్గర మనం 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఇది 6th one. దగ్గర ఇది 1 లక్ష స్క్వేర్ ఫీట్ మీద మొత్తము ఇండస్ట్రీస్ ఇన్ ఇండియా లెవెల్ అందరు అక్కడ వస్తారు. వాళ్ళ అడ్వర్టైజ్మెంట్, వాళ్ళ ప్రొడక్ట్స్ షో పెడతారు. దానివలన మన తెలంగాణ గవర్నమెంట్కి కూడా, ప్రజలకు కూడా, అందరికీ కొత్త కొత్త మోడల్స్ వచ్చేవి అన్నీ తెలుస్తాయి. ఇంకోటి మనకు బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ కూడా కొన్ని మ్యానుఫ్యాక్చర్స్ కూడా వస్తున్నారు, ఎవరున్నారో అది కూడా తెలుస్తుంది. మాది సెట్ అది ఏంటంటే మేము ఇది అందరినీ ఒక జాగాలు చేసి దీన్ని ఒక కనీసం ఒక 15,000 మంది వస్తారు ఈ 3 రోజుల. వారు ఇది
అంటే మీ ఎలక్ట్రిక్ సెక్టార్కు ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి యూనియన్ బడ్జెట్ ద్వారా ఏమైనా మేలు జరిగిందా, ఎట్లాంటి ప్రభావం చూపించబోతుంది?
మన మేలు అంటే మొత్తం మంచిగానే ఉంది అని అర్థం.
అంటే ఇప్పుడు ఈ సెక్టార్ పైన కేంద్ర బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ ఎట్లాంటి ప్రభావితం చూపుతుంది, ఎట్లా ఇంపాక్ట్ ఉంటుంది?
ఇది ఎట్లా అంటే మనము ఇది ఇండియా లెవెల్తో వస్తున్నారు, దీనివలన తెలంగాణలో కూడా చాలా బెనిఫిట్స్ వస్తాయి. పెద్ద పెద్ద కంపెనీస్ వస్తున్నాయి, దాన్ని బట్టి కస్టమర్స్కి మన కన్జ్యూమర్స్కి రేట్స్లలో దాంట్లో మొత్తం బెనిఫిట్స్ దొరుకుతాయి.
అంటే ఈ ఎక్స్పో తెలంగాణలో ఎలక్ట్రిక్ ఇండస్ట్రీకి ఎట్లా ఉపయోగపడుతుంది?
ఇది ఇండస్ట్రీస్కి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే మనకు కనీసం 20,000 మంది 15,000 మంది వస్తారు, ప్లస్ సేల్ కూడా పెరుగుతాయి. మళ్ళీ వెరైటీస్ కూడా తెలుస్తాయి, కొత్త కొత్త వెరైటీస్ ఏమున్నాయి అని తెలుస్తుంది. ఇట్లా రాబర్ట్తో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి, అవి కూడా.
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ ఎక్స్పో?
ఇది కనీసం 12 సంవత్సరాలు అయిపోయింది. ఇది 6th one ఉంది, మాది 35th one ఉంది, మాది 33 ఇయర్స్ అయింది మాకు. ఇది బిజినెస్ గురించి, ఇది పేమెంట్ గురించి సంపాదించేందుకు కాదు, ఇది కస్టమర్ ఇండస్ట్రీస్ వాళ్ళకు అందరికీ ఒక కలిసి మనకు చేసేది. ఇది దగ్గర దగ్గర ఇది 29, 30, 31 ఆగస్ట్ వస్తారు. హైటెక్ సిటీలో సౌత్లో నేను అనుకుంటాను నెంబర్ 1.
80,000 స్క్వేర్ ఫీట్, 1,00,000 స్క్వేర్ ఫీట్ వరకు ఉంది. ఫస్ట్ ఎలక్రామా ఉంటుంది, సెకండ్ సెటా ఉంది.
Thank you. ఇది మొత్తం మీద ఇటు వ్యాపారులను, electrical రంగంలో ఉన్నటువంటి వ్యాపారులను, పారిశ్రామికవేత్తలను ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఆ రంగంలో వస్తున్నటువంటి కొత్త మార్పులపైన అవగాహన కల్పించడం అనేది ఈ ఎక్స్పో యొక్క ఉద్దేశము. దీని ద్వారా అటు పరిశ్రమకు కూడా కొత్త ఔత్సాహిక, కొత్తగా ఈ ఉత్పత్తి తయారీలోకి, ఈ ఉత్పత్తి రంగంలోకి వచ్చేవారు కానీ, లేకపోతే దీంట్లో వ్యాపారాలు ప్రారంభించే వారికి కానీ ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడి ఒక మంచి వాతావరణములో వ్యాపారం జరగడానికి, అలాగే ప్రజలకు కూడా ఎలాంటి సేవలు, మెరుగైన సేవలు అందించవచ్చు ఈ రంగం ద్వారా అనే విషయాలు కూడా దీని ద్వారా ఒక ప్రయోజనాలు ఉన్నాయని కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.